ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ వీడియోనైతే శివరాత్రి రోజు అన్నమాట. శివరాత్రి రోజు మన ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము, దాంతోపాటు నేను ఏమేం వంటలు చేశాను ఏంటనేది ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే శివరాత్రి రోజు నాకైతే ఫాస్టింగ్ అనమాట, నిరాహారము. నేనైతే ఓన్లీ నైట్ టైం దీపారాధన అయిపోయిన తర్వాత మన దేవుడికి నివేదన చేసినటువంటి పండ్లు, తర్వాత కందగడ్డ పెడతాం కదా, అది మాత్రమే తీసుకుంటాను. అయితే ఈరోజు పూజ ఈ విధంగా చేసుకున్నామా చూడండి. ఈ విధంగానైతే పూజనైతే ఫినిష్ చేసుకున్నాము. తర్వాత మిగిలిన వాళ్ళందరికీ ఫాస్టింగ్ ఏం లేదు కాబట్టి వాళ్ళ కోసం నేనేం చేస్తున్నానంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏమో వడ చేశాను, లంచ్లకేమో పన్నీర్ కర్రీ చేసేసి పరోటాలు అయితే చేశాను, చపాతీలు అయితే చేశాను అనమాట. ఇంకా అన్నం తినకుండా మిగిలిన ఇంగ్రీడియంట్స్ పెడదాము అనిపించింది అనమాట. అందుకోసం అని ఇదిగోండి వడ చేసుకోవడం కూడా చాలా ఈజీ. నైట్ పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్నటువంటి పప్పులో ఉదయాన్నే వాటర్ అంతా తీసేసి మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీ జార్లో మినపప్పు అయితే ఈ నైట్ నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఒకసారి కడిగి ఫ్రెష్ వాటర్ వేసి తర్వాత ఆ వాటర్ కూడా తీసేసి మిక్సీ జార్లో పప్పు వేసుకొని దాంట్లో మనకు రుచికి తగినంత మనం ఎంత కారం తింటే దాన్ని బట్టి నేనైతే ఒక 3 పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తర్వాత జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత దేవుడికి నివేదన చేయడం కోసం కాబట్టి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయట్లేదు. లేదు మనం నార్మల్గా అనుకోండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్, తర్వాత వచ్చేసి పసుపు, వంట సోడా ఇవి వేసేసి మంచి పిండిని ఒక 2 సార్లు మంచి కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మంచి కలిస్తే దాంతోపాటు పిండి ఫ్లఫీగా అవుతుంది అనమాట. పిండి ఎంత ఫ్లఫీగా అయితే మనకు వచ్చేటువంటి ఈ యొక్క వడ అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడైన తర్వాత మనము చేతి కొంచెం వాటర్ దిచ్చుకుంటూ ఒక్కొక్క వడ వేస్తూ మంచి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. తర్వాత దేవుడికి అయితే నివేదన చేయడం అయిపోయింది. అందరు బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసారు. తర్వాత లంచ్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిందంటే లంచ్లోకి ఏం చేయాలని ఆలోచన వస్తుంది కదా ఆడవాళ్ళకి. లంచ్ చేయగానే ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలి, స్నాక్ అయిపోగానే నైట్ డిన్నర్కి ఏం తింటాం, ఇదే కదా ఆలోచన. అయితే ఏం చేయాలా అని ఆలోచిస్తే ముందు రోజే పన్నీర్ తీసుకొచ్చారనమాట డీమార్ట్కి వెళ్ళినప్పుడు. అందుకనే అంతకుముందు ఒకసారి చేశాను మసాలా పన్నీర్ కర్రీ, సూపర్ వచ్చింది. మావాడు ఎప్పుడు తినని వాడు చూసి, మమ్మీ ఈసారి ఎలా చేశాను, లాస్ట్ టైం యూట్యూబ్లో చూసావు కదా వీడియో, అలా చేసావా, చాలా బాగుంది మమ్మీ, మళ్ళీ ఇంకొకసారి చెయ్యు అన్నాడు. అబ్బా ఎప్పుడు తినని వాడు తింటా అన్నప్పుడు ఇంకా చేయకుండా ఉంటుందా అమ్మ అన్నప్పుడు, అందుకనే పన్నీర్ని నేను ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఈ యొక్క పన్నీర్ పీసెస్ మనకి ఇష్టం, మన ఇష్టాన్ని బట్టి మనం తినేదాన్ని బట్టి పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక బౌల్లోనైతే తీసుకుంటున్నాను. మనం దేంట్లోనైతే మసాలా అంతా కలిపి పెట్టేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోనైతే ఇదంతా కలిపేసి పెట్టేసుకోవాలి. ఈ యొక్క పన్నీర్ ముక్కలు మనం కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీయగానే కట్ చేస్తే చాలా గట్టిగా ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పన్నీర్ని అయితే మనం అస్సలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టాను. లాస్ట్ టైంలో తెలియక నేను ఈ యొక్క పన్నీర్ పీసెస్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, చాలా గట్టిగా అయిపోయింది. అప్పటికప్పుడు మళ్ళీ మనం కర్రీ చేసుకోవాలి అంటే చాలా కష్టం. ఎందుకని ఇప్పుడు నేను ఇంకా అవి ఒకసారి మనం మిస్టేక్ చేస్తాం అనుకో ఇంకొకసారి తెలిసి వస్తుంది. అప్పుడు నార్మల్ ఫ్రిడ్జ్లో పెడుతున్నా, మనం కటింగ్ చేసి ఒక 10 నిమిషాల ముందు బయట పెట్టుకున్నాం అనుకోండి, కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. తర్వాత పన్నీర్ ముక్కల్లో మన రుచికి తగినంత కారము, దాంట్లోనే ఉప్పు ఉంది కాబట్టి ఇంకా ఉప్పు ఏం వేసుకోవట్లేదు. తర్వాత కొంచెం అంటే కొంచెం జీలకర్ర పౌడర్. జీలకర్ర పౌడర్ మనం అన్నింటిలో వేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, నేను ఈ మధ్యన అన్ని కర్రీస్లో వేస్తున్నాను. జీలకర్ర పౌడర్ వేసుకోవడం వల్ల మనం తినేటువంటి ఫుడ్ ఏంటంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. మనం తినడం ఒకటే కాదు, మన జీర్ణశక్తి, మన జీర్ణాశయం అనేటువంటి మనం తినేటువంటి ఫుడ్ను ఈజీగా డైజెషన్ చేస్తే మనకి ఆ యొక్క ఫుడ్ అనేటువంటి ఎనర్జీగా మారుతుంది కదా, అందుకోసం అనమాట. జీలకర్ర పౌడర్ తర్వాత కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, పెరుగు, కొంచెం అంటే కొంచెం కసూరి మేతి, కావాలంటే దీంట్లోనే కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసేసి పెరుగు కొంచెం గడ్డ పెరుగు వేసుకున్నాం అనుకోండి, ఆ మసాలా మంచిగా ఉంటుంది. దీన్ని మనం ఒక 15 నిమిషాల మినిమం మంచిగా నాననివ్వాలి. ఇవి ఇక్కడ మనం వేసినటువంటి మిల్ మేకర్లు సారీ పన్నీర్లు డిస్టర్బ్ అవ్వకుండా కలుపుకోవాలి. లేదు స్పూన్ వాడకుండా కలుపుదామన్నా ఇలా పైకి కిందికి టాస్ చేసినా కానీ ఈజీగా మిక్స్ అవుతుంది. అది కూడా స్పూన్తో కలపడానికి వస్తలేదు, లాస్ట్కి అదే పని చేస్తాను అనమాట. తర్వాత కొంచెం గట్టిగా ఉంది అనిపించింది, కొంచెం పెరుగు కానీ కొంచెం వాటర్ కానీ వేసుకోవాలి. ఇక్కడ బాగా గట్టిగా ఉందనుకో కలపడానికి రాదనమాట. ఎలాగో తర్వాత మళ్ళీ మనం వాటర్ వేస్తాం కర్రీ చేస్తాం. ఇప్పుడు మన దగ్గర పెరుగు కొంచెం ఉంది, గట్టి పెరుగు అంటే కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది నానుతా ఉంటుంది. ఇది నానే లోపల చపాతీకి అయితే పిండి కలుపుకున్నాను. ఎందుకంటే లంచ్లోకి ఏమని చెప్పాను, మసాలా పన్నీర్ విత్ చపాతీ. చపాతీలు కూడా మెత్తగా చేసుకున్నాం అనుకోండి, దూదిలాగా ఉంటాయి చపాతీలు. నాకైతే ఇష్టం అనమాట చపాతీలు. ఇదిగోని ముందుగా నేను ఈ యొక్క గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసి ఫస్ట్ అయితే కొంచెం రోస్ట్ చేసుకున్నాను. రోస్ట్ చేసుకొని అవి తీసేసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకున్నాను. అవంతా ఎందుకంటే మసాలా కోసం అనమాట. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. దాంతోపాటు కొంచెం డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం వీటిని కూడా నానబెట్టేసుకొని ఇప్పుడు మనము రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి దాంతోపాటు నానబెట్టుకున్నటువంటి కాజు, బాదం వీటిని కూడా ఒకటే దాంట్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ కాజు బాదం వేసి ఒక 2 రౌండ్ తిప్పిన తర్వాత దాంట్లోనే ఆకుకూర వేసేసి తిప్పామనుకుని మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది. అదే దీనికి మంచి మసాలా అనమాట, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు ఆనియన్స్ వేసి, అవి వేగుతూ ఉన్నప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పసుపు వేసి, తర్వాత ఇక్కడ నేను టమాటా కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ మంచి థిక్గా వస్తుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఏ కర్రీలో టమాటాలు వేసుకున్నా కానీ ఆ యొక్క టమాటాలు అనేటువంటివి మంచిగా మగ్గాలి. కర్రీకి టేస్ట్ రావాలి అంటే ఫస్ట్ తాలింపులోనే వేసుకోవాలి. తాలింపులో వేసి దాన్ని మంచిగా మగ్గనివ్వాలి. అప్పుడు అది మనకి మొత్తం మంచి జ్యూసీ లాగా వచ్చి కర్రీకి టేస్ట్ వస్తుంది అన్నమాట. నాన్ వెజ్లో వేసుకున్న వెజ్లో వేసుకున్న చాలా మంది అమ్మో ఫస్టే వేస్తే కర్రీ ఉడకదు అనుకుని తర్వాత వేస్తూ ఉంటారు కదా, కానీ అలా అస్సలు చేయకూడదు అనమాట, గుర్తుపెట్టుకో. ఇప్పుడు నేను పేస్ట్ చెప్పాను కదా, ఆల్రెడీ పేస్ట్ అనుకుని మిక్సీ పట్టేసుకున్నాను. కాజు బాదం, తర్వాత ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కలిపిన పేస్ట్. ఇంకా టమాటా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఆ పేస్ట్ను కూడా వేసి తాలింపులో ఒక 2 నిమిషాలు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఒక 2 రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఏంటి అంటే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కర్రీ అయిపోయిన తర్వాత పైన మంచి చూడడానికి లుకింగ్ బాగుంటుంది అనమాట. ఆయిల్ పైకి తేలి మంచి సువాసన వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాలు మంచిగా కలిపేసుకొని ఆయిల్ పైకి తేలుతుంది, గిన్నెకి అంటుకోకుండా బయటికి వస్తుంది అన్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత ముందుగానే మనం ఏంటంటే దీంట్లో మనకి రుచికి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకుంటే ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఆల్రెడీ అక్కడ మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం పన్నీర్, దాంట్లో కూడా ఉంది ఉప్పు కారం, కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి ఉప్పు కారం. తర్వాత కసూరి మేతి వేసుకున్నాను. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి. ఈ యొక్క కసూరి మేతి వేసుకుంటే దీనికి మంచి టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను మ్యారినేషన్ చేసుకున్నటువంటి పన్నీర్ కూడా వేసేసుకున్నాను. పన్నీర్ కూడా వేసుకుని ఈ యొక్క బౌల్ ఇంకా మనం వేసుకుని తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా అంతా కలవడం కోసం కొంచెం వాటర్ వేసేసి దాంట్లో వేసేసుకున్నాను అనమాట. మనకి హోటల్స్లో మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి పన్నీర్ కర్రీ, పప్పు కర్రీ కానీ, దానికి రీజన్ ఏంటంటే కసూరి మేతి అనమాట. కసూరి మేతి వల్లనే మనకి ఆ యొక్క కూర అంటే చూడగా బాగా అనిపిస్తుంది, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య ఫస్ట్ టైం ఇది చేసినప్పుడు ఈ ఫ్లేవర్ ఎందుకు ఇలా వచ్చింది అని తర్వాత గుర్తుకు, ఓ కసూరి మేతి వలన. ఇంకొక రోజు పప్పు చేసినప్పుడు మార్నింగ్ పప్పు కర్రీ చేశాను, మళ్ళీ నైట్ డిన్నర్ కూడా పప్పునే అనమాట. మళ్ళీ నైట్ కంటే అదే పప్పు తినలేరు కదా అనేసి ఏం చేస్తానంటే మళ్ళీ తాలింపు వేసేసి, ఆ తాలింపు అయిపోయిన తర్వాత మళ్ళీ పప్పు వేడి చేస్తాం కదా, కొంచెం ఒక చిటికెడు కసూరి మేతిని క్రష్ చేసి వేసే.